కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. వర్గ రైతు స్వర్గమని నేస్తమా, వర్గ రైతు స్వర్గమని నేస్తమా, అచట మానవతే వెలసిల్లును మిత్రమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. గాయపడ్డ పక్షులకు మందు పూసి పంపడం, రాలిపడ్డ భూముక్కల సుమమాలుగా కూర్చడం, అసహాయుల కన్నీళ్లను జాలితోని తుడవడం, ఆకలి పేగుల ఎదుట అన్నం మెతుకవ్వడం, మనిషిని ప్రేమించడం, మట్టిని ప్రేమించడం, చెమటను ప్రేమించడం, చెట్టును ప్రేమించడం నీ సహజ గుణమై వర్ధిల్లుతుంది. అది గులాబీల వనమై గుబాడిస్తూ ఉంది. ఒక్కరోజైనా ఒక్కసారైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. కులమత ద్వేషాలు లేక పవిత్రంగా బ్రతకడం, దయా మనసు నిండా నింపుకొని మలపడం, కులమత ద్వేషాలు లేక పవిత్రంగా బ్రతకడం, దయాగుణము మనసు నిండా నింపుకొని మసలడం, స్వేచ్ఛను ప్రేమించడం, మార్పును ప్రేమించడం, శాంతిని ప్రేమించడం, క్రాంతిని ప్రేమించడం శ్వాసగా మారి శుభమెల్లుతుంది. మది మనరాకుల ఎదను తాకి ఓదార్పవుతుంది. ఒక్కరోజైనా ఒక్కసారైనా ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, నేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా.
Thank you అమ్మా.
ఘట్కేసర్ మండల నాలుగో మహాసభ కేఎల్ మహేందర్ నగర్ పిఎస్సి కాలనీలో జరుగుతుంది. ఈ సమావేశానికి మహాసభకి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి రాష్ట్ర కౌన్సిల్ మెంబర్, అదేవిధంగా మేడ్చల్ జిల్లా సహాయ కార్యదర్శి జి దామోదర్ రెడ్డి గారికి ఈ సభాపూర్వకంగా మండల సమితి తరపు నుంచి విప్లవందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర నాయకులు, ఏఐటిసి రాష్ట్ర నాయకులు సీనియర్ కామ్రేడ్ శంకర్రావు గారికి కూడా మన తరఫు నుంచి విప్లవందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సీనియర్ కామ్రేడ్స్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్వర్ పాషా గారికి కూడా మనం విప్లవందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సయ్యద్ ఖదీర్ గారు మండల కార్యవర్గ సభ్యులు, వారికి కూడా వారి మరి కాచవాని సింగారం శాఖ కార్యదర్శి వారికి కూడా విప్లవం తెలియజేస్తూ, మరి అదేవిధంగా బహుజన సమాజ పార్టీ నాయకులు యోబు గారు కూడా వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, వారు కూడా మనం విప్లవం తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రాంతం శాఖ కార్యదర్శి శ్రీనివాస్ చౌదరి గారికి, ఈ ప్రాంతంలో ఉన్న సీనియర్ నాయకులు కృష్ణయ్య గారికి, మరి వేదిక ఉన్న ముందున్న మరి మాజీ శాఖ కార్యదర్శి ఆర్జీకే శాఖ కార్యదర్శి సోమన్న గారు, అదేవిధంగా యాదయ్య గారు, మరి ఏఎఫ్ నాయకులు అబ్దుల్లా గారు, మరి అనేక మరి రాజు గృహకల్ప సహాయ కార్యదర్శి మురళి గారు, అందరు కూడా ఇప్పుడు తెలియజేస్తూ గతంలో అనేక పోరాటాలు చేసినటువంటి నాయకులు మొన్ననే స్వర్గస్థులయ్యారు. ఈ సందర్భంగా వాళ్ళు సంతాప తీర్మానం పెట్టబోతున్నారు జయచంద్ర గారు.
కామ్రేడ్ కామ్రేడ్స్, భారత కమ్యూనిస్టు పార్టీ ఈ దేశంలో
ఆయన వెనక కూర్చోవాలి.
మహోన్నతమైన ఉద్యమాలు చేసి అసువులు బాసినటువంటి రాష్ట్ర
బాటిల్ ఆడబెట్టు, ఆడబెట్టు.
మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి మూడు సార్లు జిల్లా సెక్రటరీగా చేసి తర్వాత మన రాష్ట్రానికే సహాయ కార్యదర్శిగా ఉండి ఈ ప్రాంత ఉద్యమాలు ఎన్నో పోరాటాల్లో పాల్గొన్నటువంటి మన మృత వీరులకి సంబంధించి బాలమల్లేష్ గారు, అదేవిధంగా ఈ జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ కృష్ణమూర్తి గారు, వీరు కూడా స్వర్గ స్వర్గస్థులయ్యారు. ఆ తర్వాత ఈ మధ్యనే మన ముందు.